హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టౌన్లో బెల్ట్ షాపులపై స్వయంగా వెళ్లి మద్యం పట్టుకుని అధికారులకు సమాచారం ఇచ్చిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. తిరువూరు నియోజకవర్గంలో నలభై ఎనిమిది గంటల్లో బెల్ట్ షాపులన్నీ సీజ్ చేయకపోతే నేనే ప్రత్యక్షంగా రంగంలోకి దిగి నేనే వాటిని సీజ్ చేస్తా, అధికారులకు డెడ్ లైన్ విధించిన ఎమ్మెల్యే కొలికపూడి. గుడ్ మార్నింగ్ తిరువూరు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు తెలుసుకుంటున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. దీనిలో భాగంగా కొంతమంది ప్రజలు స్వయంగా బెల్ట్ షాపులు ఉన్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయో అక్కడికి స్వయంగా వెళ్లి కొంత మద్యం పట్టుకొని అధికారులకు సమాచారం ఇచ్చి నలభై ఎనిమిది గంటల్లో తిరువూరులో బెల్ట్ షాపులు ఉండకూడదు అని, ఒకవేళ ఉంటే స్వయంగా నేనే వెళ్లి సీజ్ చేస్తానని అధికారులకు చెప్పిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ తర్వాత పదండి. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్యం షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతోమంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు, బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్యం షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్యం షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఎక్సైజ్ శాఖ వారికి నేను చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకి దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.